వద్దన్నా వదిలించుకోలేనంత ఈజీగా ఒక్కసారి సీడ్స్ దొరికినాయి అంటే అదే చెట్టు బాగా పెరిగిపోతుంది. ఇలా చుట్టూ ఈ ఫ్లవర్ చుట్టూ ఈ మొత్తం విత్తనాలన్నీ ఫామ్ అయిపోయి అయ్యే కింద పడిపోయి వద్దన్నన్ని మొక్కలు వస్తాయి. దాని హెల్త్ బెనిఫిట్స్ కూడా అన్నీ ఉన్నాయి కాబట్టి అవి ఎన్ని మొక్కలు ఉన్నా సరే వాటిని పెంచుకోవడంలో తప్పులేదు. దాన్ని పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. సో పూలేమో లైక్ పూజకి వాడుకుంటాము. ఇలా ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దానికి. తేలు, ఏదన్నా విషం ప్రయోగానికి, విరుగుడికి, పాము కుట్టినా ఏదన్నా విషపురుగు కుట్టినా ఆకు నూరి ఆకు మ్యాష్ చేసో నూరో ఆ పుండు మీద పెడితే ఆ విషం కూడా లాగేస్తుంది అంటండి. ప్రాక్టికల్గా ఇదైతే మనకు తెలియదు కానీ బట్ చాలామంది చెప్తుంటే అది నిజమే అనుకొని అనిపిస్తుంది. సో బట్ అలాగే ఎప్పుడన్నా మనకు అవకాశం వచ్చినప్పుడు ట్రై చేసి చూడొచ్చు యాజ్ ఏ ప్రికాషనరీగా. బట్ దాని మీదే రిలే అవ్వకండి. సో.